Hi, good morning. RK టీవీకి స్వాగతం. సో ఈరోజు మనం ఎంచుకున్న టాపిక్ GST గురించి. సో బహుశా కొందరికి తెలియకపోవచ్చు, కొందరికి తెలియవచ్చు. డైలీ న్యూస్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. కానీ ఈ న్యూస్ అనేది చాలా ఎసెన్షియల్, అందరికీ తెలియాల్సిన విషయం ఇది. సో మనకు ఎలా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఈ యొక్క GST రిడక్షన్స్ వల్ల ఎలాంటి లాభాలు జరగబోతున్నాయి అనేది మనం డిస్కస్ చేయబోతున్నాం. సో జిఎస్టీలో లాభాలంటే ఫస్ట్కి హౌస్ హోల్డ్ ఎసెన్షియల్, అంటే మనం డైలీ నిత్య అవసరం వస్తువులు, hair oil, shampoos, toothpaste, brushes, bicycles, చిన్నపిల్లల bicycles, cycles, kitchen ware items, ఇలాంటివి ఫస్ట్ ఎలా ఉండేనంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉండే, తర్వాత ఎయిటీన్ పర్సెంట్కి వచ్చింది అది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి తీసుకొచ్చారు. సో ఇది చాలా చాలా రేట్ రిడక్షన్ అవుతుంది మన డైలీ లైఫ్లో. పేద మధ్య వర్గ కుటుంబాలకు చాలా వెసులుబాటు ఉంటుంది. సో ఐదు శాతానికి GST వస్తుంది అంటే రేట్స్ అనేది తగ్గుతుంది. సో మళ్ళీ మీరు అనుకోవచ్చు వ్యాపారులు మళ్ళా ఆ వస్తువు రేట్లు పెంచుతారని, అలా ఏం ఉండదు. ప్రతిదీ ఒక కమిటీ ఉంటుంది, ఒక బాడీ ఉంటుంది. ఎవరు ఏ రేట్లు పెంచాలన్నా ఫస్ట్ వాళ్ళు నివేదిక నివేదిక ఇవ్వాలి, దాని తర్వాతనే రేట్లు పెంచడం జరుగుతుంది. సో రేట్లు ఎక్కడ పెరగవు, సో దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఫుడ్, నెక్స్ట్ వచ్చేసరికి మిల్క్, పనీర్, చీజ్ ఇలాంటి వస్తువులపైన ఇట్లా జీరో GST, ఏం GST ఛార్జెస్ ఉండవు, అంటే ట్యాక్సెస్ అనేది ఉండదు. సో ఇది చాలా క్లియర్గా కేంద్ర ప్రభుత్వాలు చాలా క్లియర్గా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఫుడ్ ప్రోడక్ట్స్ పైన, ఫుడ్ ప్రోడక్ట్స్ అంటే మనం తినే ఆహారం, ఎలాంటి ఆహార్యం పైన వాళ్ళు తగ్గియడం జరిగింది, ట్యాక్సెస్ అనేది ఎంతగానో తగ్గియడం జరిగింది, ఎన్ని ఏం చేంజెస్ చేయడం జరిగింది. ఫస్ట్ వచ్చేసే వరకు నమ్కీన్స్ అంటే మనం ఈ చిప్స్ అవి తింటూ ఉంటాం కదా, దాన్ని నమ్కీన్ అంటారు. Next sauces, paste, noodles, chocolate, coffee, butter, ghee. So ఇలాంటి పైన పన్నెండు శాతం ఉండేది, మళ్ళీ పద్దెనిమిది శాతానికి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఐదు శాతం తీసుకొచ్చారు. సో చాలా మంచి పరిణామం అందరికీ. మెయిన్లీ ఇది విలేజర్స్కి, మధ్యతరగతి కుటుంబాలకు చాలా బెనిఫిట్ అయ్యే మంచి ఆలోచన సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారు చేయడం జరిగింది. సో చాలా మంచి పరిణామం. Next electronic and appliances. So ఈ ఎలక్ట్రానిక్ అండ్ అప్లయన్సెస్లో మనకు లైక్ టీవీలు, రెఫ్రిజిరేటర్లు, ఏసీలు, వాషింగ్ మిషన్, డిష్ వాషర్. అంటే ఈ పెద్ద పెద్ద వాళ్ళే యూస్ చేయాలి, మనలాంటి వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు యూస్ చేయకుండా రేట్లు అనేది విపరీతంగా హైలో ఉండేది. లైక్ ఇంతకుముందు ఇరవై ఎనిమిది శాతం ఉండేది దీనిపైన. సో ఇప్పుడు దాని పద్దెనిమిది శాతానికి, అంటే ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, ఒక వాషింగ్ మిషను ఒక లక్ష రూపాయలు ఉందనుకోండి, దానికి ఒక పదివేల రూపాయలు దాని మీద తగ్గిపోతుంది. సో పది శాతం తగ్గిపోతున్న GSTకి చాలా చేంజెస్ వస్తాయి. టీవీలు, అన్ని టీవీలు, ఈ యొక్క టీవీ ఈ ఇంచు ఆ ఇంచు కాకుండా అన్ని టీవీల పైన పద్దెనిమిది శాతానికి వచ్చింది. ఇంతకుముందు ఇరవై ఎనిమిది శాతం ఉండే. సో ఇది చాలా చాలా యూస్ఫుల్. ఈ పండగకు మనకు దసరా వస్తుంది, దీపావళి వస్తుంది, కంపెనీలు ఆఫర్లు పెడతాయి, ప్లస్ GST తగ్గుతుంది. సో ఈ పండుగ పండుగ సీజన్లో తప్పకుండా కొనండి, కానీ ఇరవై రెండు తర్వాత కొనండి. నెక్స్ట్ మనం ఆటోమొబైల్. ఆటోమొబైల్ అంటే ఈ కార్లు, బైక్స్, ట్రక్స్, దీన్ని ఆటోమొబైల్ అంటారు, ఆటోమొబైల్ సెక్టర్ అంటారు దీన్ని. సో దీనిపైన చూడండి, చిన్న కార్లు, motor cycles. So motor cycles మూడు వందల మూడు వందల యాభై సీసీ, సీసీ అంటే ఇంజిన్ కెపాసిటీ అంటారు దాన్ని. సో దాని వరకు ఇరవై ఎనిమిది శాతం ఉన్న ట్యాక్స్ని పద్దెనిమిది శాతానికి కుదించడం జరిగింది. సో చాలా మంచి పరిణామం. సపోజ్ ఒక కారు పది లక్షలు ఉందనుకోండి, ఇమీడియట్గా ఒక లక్ష రూపాయలు తగ్గుతాయి. సో చాలా బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ ఆటో పార్ట్స్, అంటే ఈ పార్ట్స్ ఉంటాయి కదా, అక్కడ ఇట్లా పద్దెనిమిది శాతానికి జరిగింది, కుదించడం జరిగింది. Next health care. Health కేర్లో చాలా రివల్యూషన్ తీసుకోవడం రావడం జరిగింది గవర్నమెంట్. సో హెల్త్ పాలసీస్ లేని వాళ్ళు తప్పకుండా విలేజెస్లో దయచేసి ప్రతి కుటుంబము ఒక హెల్త్ పాలసీ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో గవర్నమెంట్లు వస్తున్నాయి, పోతున్నాయి, ఎన్నో చేస్తున్నాయి, కానీ ఒక కుటుంబము కరెక్ట్గా బతకాలంటే ఒక హెల్త్ పాలసీ అనేది ఉండాలి. ఎందుకంటే ఒక కుటుంబాన్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టేది ఒక హెల్త్ సమస్యల వల్ల ఆర్థికంగా వాడు నష్టపోతాడు. సో అదే మీరు హెల్త్ పాలసీ కనుక మీరు తీసుకునగలిగితే అది మీకు హెల్ప్ చేస్తుంది. సో ఇప్పుడు హెల్త్ పాలసీలో పెద్ద రివాల్యూషన్ చే తేవడం జరిగింది, జీరో GST. ఈ జీరో GST అనేది చాలా మంచి పరిణామం. అందరూ పాలసీస్ తీసుకోనికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. రెన్యువల్స్ పైన పెరుగుతాయి. సో తప్పకుండా హెల్త్ పాలసీస్ పర్చేస్ చేయండి. Next rare diseases, cancer medicines. Cancers medicines పైన కొన్ని లిస్ట్ అవుట్ చేసిన రోగులు రోగాలు ఉంటాయి కదా, ఆ దానికి సంబంధించిన దానిపైన అంటే GST ఎత్తేయడం జరిగింది. అంటే ఇంతకుముందు ఐదు శాతం ఉండేది, లైఫ్ ఇన్సూరెన్స్ల పైన పన్నెండు శాతం ఉండేది, అన్నీ తీసేయడం జరిగింది. ఇంకా మీకు స్కానింగ్లు దాంట్లో దీంట్లకు పన్నెండు శాతం ఉంటే మళ్ళీ ఇరవై ఎనిమిది శాతంకి వెళ్ళి ఇప్పుడు ఐదు శాతం తేయడం జరిగింది. సో ఇది చాలా చాలా మంచి పరిణామం ఇండియాలో. సో దయచేసి దీన్ని ప్రమోట్ చేయండి, విలేజెస్కి చెప్పండి, ఊర్లో చర్చించుకోండి, బాగా ఉంటుంది. ఒక కుటుంబము నిలవాలంటే హెల్త్ పాలసీ ఉండాలి. ఎవరికైనా కొనుక్కోండి, మీరు ఆన్లైన్లో కొనుక్కోండి, ఎవరికైనా కొనుక్కోండి, కానీ తీసుకోండి. అది చాలా మస్ట్ అండ్ should మీ జీవితాలకు. ఏదైనా ఇష్యూ వచ్చిందంటే, ఎగ్జాంపుల్గా నాకే ఏదైనా ఇబ్బంది వచ్చింది, నా కాడ హెల్త్ పాలసీ లేదు, కానీ ఆ ఆపరేషన్కి ఒక థర్టీ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ అవుతుంది. సో అలాంటప్పుడు మీరున్న ఆస్తులు తాకట్టు పెట్టి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదే మీరు కొంచెం తెలివిగా ఆలోచించి అదే ఇరవై వేలు పెట్టి ఒక పాలసీ తీసుకుంటే, అది ముప్పై వేలు పెట్టి పాలసీ సంవత్సరానికి తీసుకుంటే మీ కుటుంబ సభ్యులు, మీరు అందరు కవర్ అవ్వడం జరుగుతుంది. మీకు ఆపదలో ఉన్నప్పుడు ఆ పాలసీ అనేది మీకు చాలా చాలా ఇంపార్టెంట్గా ప్లే చేస్తుంది. మీరు ఆర్థికంగా మంచిగా స్థిరపడతారు, మీకు ఏ టెన్షన్స్ లేకుండా ఉంటారు. సో దయచేసి ఇది మీరు చాలా గట్టిగా ప్రమోట్ చేసుకోండి. అంటే మీకోసం తీసుకోండి, ఎవరి కోసమో కాదు, మీకోసం తీసుకోండి. ఇవాళ ఫోన్పేలో కూడా మీరు పాలసీ పర్చేస్ చేసుకోవచ్చు, లేకుంటే మీకు తెలిసిన ఏజెంట్ దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. చాలా మార్గాలు ఉన్నాయి. సో దయచేసి తీసుకోండి. హెల్త్ పాలసీ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి అగ్రికల్చర్, రైతులకు. సో రైతులకు శుభవార్త ఏంటంటే ట్రాక్టర్లు కొనేవాళ్ళు, హార్వెస్టింగ్ ఎక్విప్మెంట్ అంటే పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయి కదా, మన గడ్డి కట్ చేసే మిషన్లు, లేకుంటే పంపులు కొట్టే మిషన్లు, ఇరిగేషన్ అంటే వ్యవసాయం చేసే సామాగ్రిలు ఉంటాయి కదా, దానిపైన పన్నెండు శాతం ఉన్న GST ఐదు శాతంకి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. సో తప్పకుండా మీకు కాస్ట్ బెనిఫిట్ అనేది ఉంటుంది. అంటే ఒక వస్తువు కొనకపోతే మీకు తప్పకుండా ఆ వస్తువు రేట్ అనేది దిగడం జరుగుతుంది. సో ఇది మళ్ళీ ఫెర్టిలైజర్స్, ఇన్పుట్స్, అంటే యాసిడ్స్ లాంటివి మీరు మందులు కొనీకి పోతారు, అంటే పత్తికి చల్లనీకి ఆ మందులు, ప్లస్ పంట పంట కాపాడుకోనికి ఏ మందులు అయితే మీరు పెస్టిసైడ్స్ చేస్తారో, మీరు ఏదైతే ఇది యూస్ చేస్తారో దాంట్లో మీకు ఆల్మోస్ట్ పద్దెనిమిది నుంచి ఐదు శాతం తీసుకురావడం జరిగింది. ఎంత లాభమో రైతులకు చూడండి, చాలా పెద్ద బెనిఫిట్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. సో దీన్ని ఇరవై రెండు తర్వాత ఏదన్నా మీరు కొనాలనుకుంటే ఇప్పుడు కొనకండి, ఇరవై రెండు తర్వాత కొనండి, తప్పకుండా మీకు కొంత లాభం జరుగుతుంది. Next textiles, man made fibres, man made yarn, అంటే టెక్స్టైల్స్ అంటే బట్టలు, ఇవన్నీ అంతా పద్దెనిమిది నుంచి ఐదు శాతంకి GST వచ్చేసింది, పన్నెండు నుంచి ఐదు శాతానికి GST వచ్చేసింది. ఇంకా వచ్చేసి సర్వీసెస్, సర్వీసెస్ అంటే హోటల్స్, హోటల్ స్టే అంటే హోటల్ బుకింగ్స్ అక్కడ పన్నెండు నుంచి పద్దెనిమిది నుండి పద్దెనిమిది నుంచి ఐదుకి వచ్చేసింది. సో ఇప్పుడు ఎవరైనా ట్రావెల్ చేయాలనుకున్నా, మీరు ఎక్కడన్నా వెళ్ళాలనుకున్నా ఫ్యామిలీతోని, సో మీ ట్రావెలింగ్లో అంత ఇబ్బంది ఉండదు, వ్యాపారం ఎక్కువ పెరుగుతుంది మార్కెట్లో, సో బుకింగ్స్ ఎక్కువ అవుతాయి, కాస్ట్ తగ్గిపోతుంది జనాలకు, మార్కెట్ గ్రో అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి saloon shops, Mangal shops, gyms, yoga centres పద్దెనిమిది శాతం ఉండే ఐదు శాతానికి తీసుకురావడం జరిగింది. సో చాలా మంచి ప మంచి అండర్స్టాండింగ్లో గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. సో దీనివల్ల సగటు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అవసరాలు తీరడం జరుగుతుంది. నెక్స్ట్ జాబ్ జాబ్ ఎవరైతే ఫార్మసీ, టెక్స్టైల్స్, లెదర్లో చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇట్లా పద్దెనిమిది నుంచి ఐదు శాతానికి GST అనేది తగ్గడం జరిగింది. ఇక GST ఎక్కడైతే పెరిగిందో అది మనం మనకు అవసరం లేదు, ఎందుకంటే ఆ సబ్జెక్టు ఎలాంటిదంటే అది ఎవరైతే పదార్థాలు లైక్ పాన్ మసాలా, గుట్కాలు, సిగరెట్లు, బీడీలు తాగే వాళ్ళకు ప్రాబ్లం అది. అది ఎందుకంటే అది తగ్గించాలి కాబట్టి, అది తాగడం తగ్గించాలి, సేవించడం తగ్గించాలి కాబట్టి గవర్నమెంట్ దానిపైన నలభై శాతం GST పెంచ పెంచడం జరిగింది. సో అలాంటివి లైక్ మళ్ళీ లగ్జరీ వెహికల్స్, హెలికాప్టర్స్, ఇవన్నీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళు ఎక్కువ చేయరన్నమాట ఇవన్నీ. సరే మద్యాన్ని, సిగరెట్లని చేస్తారు, కానీ అవి ఇట్లా కొంతమంది వరకే అవి ఉంటుంది, అందరు చేయరు. సో పర్లేదు, అది ఉంచాలి, కొంచెం కంట్రోల్గా ఉంటుంది కాబట్టి అది ఉంచాలి. ఇది మెయిన్ ఉద్దేశం ఏంటంటే ట్యాక్స్ ఒక కామన్ మ్యాన్కి బర్డన్ నుంచి తప్పియడం.
దాంట్లో చిన్న చిన్న కంపెనీస్ ఏదైతే వస్తున్నాయో దానికి కొంచెం బూస్ట్ ఇవ్వడం, అలా ఇస్తే మన ఎకనామిక్ గ్రోత్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఇండియన్ ఎకానమీ కొంచెం ఇబ్బందిలో ఉంది. సో దాన్ని కొంచెం పైకి లేపడానికి ఇండియన్ గవర్నమెంట్ కొంచెం ఆలోచించి ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది. సో ఇది దీని గురించి. సో దయచేసి ఊర్లలో డిస్కస్ చేయండి. First of all health insurance తీసుకోండి ప్రతి వ్యక్తి. అది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఫ్యామిలీలో తీసుకోవాలి. మనం అనుకుంటాం, ఎన్నో ఖర్చులు పెడతాం, తాగుతాం, తింటాం, అన్నీ చేస్తాం. కానీ మనకి ఏదైతే అవసరం ఉంటుందో మనం కొనుక్కోం. సో దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది అంటే ప్రతి సగటు మనిషికి మీ కుటుంబాలని కాపాడుకునే బాధ్యత మీపైనే ఉంది. ఎవరైతే హెడ్ ఆఫ్ the family ఉంటారో, ఎర్నింగ్ పర్సన్ ఉంటాడో, వాళ్ళు కొంచెం అర్థం చేసుకొని మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో దయచేసి ఇది ఇక్కడితో ఆపకుండా మీరు దయచేసి మీకు ఏ వెసులుబాటు ఉంటుందో, చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి మనకు. ఫోన్పే ఉంది, ప్లస్ పాలసీ బజార్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ప్లస్ మనకు తెలిసిన ఏజెంట్స్ ఉంటారు ఊర్లలో, సిటీలలో, మనకు దగ్గర ఉన్న బంధువులు ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళ కాడ తీసుకోండి. వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. మీకు హాస్పిటల్ ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళ ఆ పాలసీ మీకు పనిచేస్తుంది. So thank you for watching R K T V news.